హలో అండి, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు మనం కేవలం 5 నిమిషాల్లో చేసేసుకునే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. వీటిని రిబ్బన్ జంతికలు అంటారు, అందరికీ తెలిసిందే. భలే బాగుంటాయండి, కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా మన నవ్వులుతుంటే ఆ సౌండ్ అనేది పక్క వాళ్ళకి వినిపిస్తుంది, అంత కరకరలాడుతాయండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కేవలం నేను ఒక ఇంగ్రీడియంట్ని వాడిని మాత్రమే చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇది మనకి 15 to 20 days వరకు క్రిస్పీగా ఉంటాయి, నిల్వ కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్, చాలా ఈజీ కూడా. మరి నేను చేసిన ఈ రెసిపీ మీరు చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని చేసుకోవడానికి నేను 2 కప్పుల శనగపిండిని అయితే తీసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర తరుగు అనేది కొంచెం ఎక్కువ ఉందంటే టేస్ట్ అనేది భలే బాగుంటుంది. అలాగే కొంచెం అంత వాము కూడా వేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. 2 కప్స్కి 1 స్పూన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. 2.5 స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే 1 స్పూను గోరువెచ్చని నూనె కూడా వేసుకుంటున్నాను. కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని వాటర్ వేయకుండా కలుపుకున్నాం కదండి, పిండి టెక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను ఏ కప్పుతోనైతే 2 కప్పుల శనగపిండిని తీసుకున్నానో అదే కప్పుతోటి 1 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంక ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, తక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ 1 కప్పు వాటర్ వేసేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఇలా గట్టిగా ఉండాలండి, మరి వాటర్ లాగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. దీన్ని కలిపేసుకొని ప్రక్కన పెట్టేసుకొని మూత పెట్టుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. మన దగ్గర ఇలాగా జంతికల గొట్టం ఉంటుంది కదా, రిబ్బన్ది ప్లేట్ పెట్టేసుకొని పిండిని అంతటిని చేత్తో ఒకసారి మ్యాష్ చేసేసుకొని ఈ విధంగా ఫిల్ చేసేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలండి. హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. కడాయికి ఎంత పడుతుందో అంత జంతికలా తిప్పేసుకోవడమేనండి. మీకు కావాలంటే ముక్కలు ముక్కల్లా కూడా వేసుకోవచ్చు. అలా అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుందని నేనైతే జంతికలాగే తిప్పేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత నురగంతా తగ్గిపోయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం గోల్డెన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా కొత్తిమీర ఫ్లేవర్ తోటి రిబ్బన్ జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు లంచ్ బాక్స్కి పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టొచ్చు. 2 కప్పులు శనగపిండితో చూసారా ఎంత చక్కగా మంచి స్నాక్ ఐటెం రెడీ అయిపోయిందో. మనకి ఎటువంటి వరిపిండి అవసరం లేదు, ఎటువంటి మినప్పిండి అవసరం లేదండి. క్రిస్పీనెస్ కోసం కేవలం శనగపిండిని మాత్రమే యూజ్ చేసుకొని ఆ పిండిని మనం కొంచెం గట్టిగా కలుపుకున్నామంటే చక్కగా కరకరలాడుతూ భలే బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మనకి ఆ కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అంత మీరు నవ్వులుతుంటే సౌండ్ అనేది పక్కన ఉన్న వాళ్ళకి అంత గట్టిగా వినిపిస్తుంది, అంత క్రిస్పీగా ఉంటుంది.
ఇలా విరిస్తే అలా విరిగిపోతాయండి, అంత క్రిస్పీగా ఉంటాయి. సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.